స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. భక్త మహాశయులకు మనవి. ఈరోజు శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క మకర జ్యోతి దర్శన మహోత్సవం శబరిమలలో అతి వైభవపేతం జరుగుతుంది కాబట్టి ఆ సందర్భముగా మన నిడదవోలు పట్టణం చినకాశీరేవులో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయమునందు అయ్యప్ప స్వామి వారి యొక్క మకర జ్యోతి దర్శన మహోత్సవాలు అతి వైభవపేతముగా జరగబడుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం స్వామివారికి విశేషమైన అభిషేక కార్యక్రమములు, అలంకరణ జరిగింది. మరి మధ్యాహ్నం స్వామివారి యొక్క ఆభరణములు పెట్టే ఊరేగింపు ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం ఆభరణములు పెట్టే ఊరేగింపుని ఆ యొక్క స్వామి అన్నపూర్ణ క్యాటరింగ్ అంతేనా, అన్నపూర్ణ క్యాటరింగ్ వారు గమిని కుమారస్వామి, ఈ స్వామివారు ఈయన ఆధ్వర్యంలో వారి ఇంటి దగ్గర నుంచి ఆభరణాల ఊరేగింపు తీసుకురావడం జరుగుతుంది. సమిశ్రగూడెం పంచాయతీ ఆఫీసు వద్ద నుండి వారి ఇల్లు, అక్కడ నుండి ఆభరణముల ఊరేగింపు ప్రారంభమయ్యి సమిశ్రగూడెం గ్రామంలోను అలాగే నిడదవోలు పట్టణంలోనూ కూడా పురవీధుల్లో ఆ స్వామివారి యొక్క ఆభరణాలు పెట్టి ఊరేగింపు మేళతాళములతో బాణసంచాతో స్వాములందరూ భక్తులందరూ కలిసి ఊరేగింపుగా స్వామివారి ఆలయం వద్దకు సాయంత్రం 6 గంటలకు తీసుకురావడం జరుగుతుంది. ఆభరణములు తీసుకొచ్చిన తర్వాత స్వామివారికి ఆభరణములు అలంకరణ చేసిన తర్వాత 6:40 స్వామివారి యొక్క అయ్యప్ప స్వామి యొక్క జ్యోతి దర్శన మహోత్సవం చేయడం జరుగుతుంది. ఆ యొక్క భక్తులందరూ కూడా ఆలయానికి విచ్చేసి ఈ ఊరేగింపులో పాల్గొని స్వామివారి యొక్క జ్యోతి దర్శన మహోత్సవాన్ని దర్శించుకొని ఆభరణముల అలంకరణలో స్వామివారిని దర్శించుకొని పుష్పాభిషేకము, అలాగే ఉయ్యాల సేవ, హరివరాసనం పూజాది కార్యక్రమాలన్నింటిలో కూడా సాయంత్రం పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించి శ్రీ అయ్యప్ప స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని చెప్పి అందరికీ కూడా భక్తులందరికీ తెలియజేయడం జరుగుతోంది. ఇట్లా అయ్యప్ప సేవా సమాజం, చిన్నకాశీరేవు, నిడదవోలు. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. అందరూ తీశారు.